Ongole Suryasri దివ్యాంగుల charitable trust secretary Sheikh Sardar Basha ఆధ్వర్యంలో యాకారి సుమలత జీవనోపాధికి ప్రవాస భారతీయుడు తేజ రావెల సోదరుని కుమార్తె రావెళ్ల రుత్విక మొదటి పుట్టినరోజు సందర్భంగా వారి ఆర్థిక సహకారంతో 60,000 రూపాయలు అందజేయటం జరిగింది. నెహ్రూ యువ కేంద్రం అధికారి కమల్ షా చేతుల మీదుగా ఈ సహాయం అందజేశారు. వివరాల్లోకి వెళితే హైదరాబాద్ బాలాజీనగర్ వికలాంగుల కాలనీలో నివసిస్తున్న యాకారి సుమలత దివ్యాంగురాలు. భర్త చనిపోయి ఇద్దరు చిన్న బిడ్డలతో కుటుంబం జరగక ఆమె పిల్లలు ఆమె అర్ధాకలితో జీవిస్తున్నారు. సోషల్ మీడియా ద్వారా విషయం తెలుసుకున్న సూర్యశ్రీ ట్రస్ట్ సెక్రటరీ సర్దార్ హైదరాబాద్ వెళ్లి వారి కుటుంబ పరిస్థితి తెలుసుకుని మానవతా దృక్పథంతో 60,000 రూపాయలతో కుటుంబ పోషణకు జీవనోపాధి కోసం చిల్లర దుకాణం ఏర్పాటు చేయించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ, నిజమైన పేదలకు సూర్యశ్రీ ట్రస్ట్ అండగా ఉంటుందని, దివ్యాంగురాలు సుమలతకు పక్క రాష్ట్రం హైదరాబాదు వెళ్లి మరీ వారి దీన పరిస్థితిని తెలుసుకుని వారికి అండగా నిలబడి జీవనోపాధి కల్పించి బ్రతుకు తెరువు చూపించిన ట్రస్ట్ సెక్రటరీ సర్దార్ అభినందనీయుడు అని కొనియాడారు. కార్యక్రమంలో జనసేవ శ్రీనివాసరావు, ట్రస్ట్ సభ్యులు సుబ్బారెడ్డి, మండవ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అందరికీ. సర్దార్ సార్కి ఫోన్ చేస్తే మాకు ఇంటికి సరుకులు ఇప్పించిండ్రు. నాకు ఇక్కడికి వచ్చినాక కూడా 15,000 అందజేసిండ్రు. నేను నా కొడుకు బ్లైండ్, పింఛన్ తోటి మేము బతుకుతున్నాము. ఏ ఆధారం లేదు. అందరికీ thanks.
దేనికి 15,000 రూపాయలు?
జీవనోపాధి.
ఏం పెట్టుకుంటావు?
షాప్ పెట్టుకున్నాను సార్. నేను షాప్లో చేసుకుంటాను.
పేరు సుమలత. నేను బాలాజీనగర్ వికలాంగుల కాలనీలో ఉంటా. నేను హ్యాండిక్యాప్, మా భర్త హ్యాండిక్యాపే. అయితే మా భర్త చనిపోయి 3 మంత్స్ అవుతుంది. అయితే నాకు మ్యారేజ్ చేసిన మేడం అల్వేల్ మంగమ్మ, ఆమెను అడిగాను, మా భర్త చనిపోయాక ఇట్లా నాకు చాలా ఇబ్బంది ఉంది ఇంట్లో తిననీకైనా దేనికైనా సరే అంటే, సరే ఒకసారి వాళ్ళు ఉన్నారు నేను మాట్లాడితే అక్కడ అని చెప్పేశారు. సర్దార్ సార్ గారికి కాల్ చేసి ఇట్లా సుమలత గారికి షాప్ పెట్టేయాలని చెప్పేసి అడిగింది. అడిగితే ఆ సార్ వాళ్ళు వచ్చారు, నాతో మాట్లాడినారు, నాకు బట్టలు ఇప్పించారు, సామాను 28,000 షాపుకు సామాను ఇప్పించారు, ఫ్రిడ్జ్ ఇప్పించారు 14,000 పెట్టి. మళ్ళా ఇంకా తర్వాత ఇక్కడికి రప్పించి కూడా నాకు ఇంత సాయం చేసారు. వాళ్ళకి చాలా చాలా thank you sir. నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ thank you, thank you.
Hyderabad Balaji Nagar జరిగిన సుమలతకి ఈరోజు సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ తరఫున 60,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని దాతల సహకారంతో వారికి అందజేయడం అనేది. ఆమె చిల్లర కొట్టు పెట్టుకుని జీవనోపాధి పొంది వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాల్సిన కోసం సూర్య ట్రస్ట్ ఈ ఆర్థిక సాయాన్ని ఈరోజు ఒంగోలులో నెహ్రూ యువ కేంద్రం అధికారి చేత వారికి అందించాం. అదేవిధంగా ఒంగోలు బాలాజీ నగర్ జరిగిన పేరు విజయ అనే అమ్మాయి దివ్యాంగురాలు, పిల్లలు కూడా పుట్టుగుడ్డుతో ఉన్నారు. ఆమె జీవనోపాధికి 15,000 రూపాయలు చిల్లర కొట్టు పెట్టుకోవడం కోసం ఈరోజు మొత్తం 2 సేవా కార్యక్రమాలు సూర్యశ్రీ ట్రస్ట్ తరఫున 75,000 రూపాయలు దాతల సహకారంతో ఇవాళ అందజేయడం అయింది.
అందరికీ నమస్కారం. Today under the Sri Surya Charitable Trust, they have, I mean, helped the, I mean, Divyang people.
trust
One is, I mean, Sumalata ji. Under the, I mean, guidance of Sri Surya Charitable Trust, they have provided a, I mean, financial assistance of 60,000 to I mean, help in, I mean, livelihood in her life. I mean, she is from, I mean, Hyderabad. Which place? Balaji Nagar, I mean, Hyderabad, and there she has, with the help of Sri Surya, I mean, Charitable Trust only, they have started one shop for him, and I mean, that is the self, I mean, whole, I mean, livelihood for the, I mean, Divyang, I mean, Sumalata ji.
Ongole
Another, I mean, Divyang also here, and for her assistant, she, I mean, they have provided 15,000 of, I mean, financial help for the, I mean, helping her in the day-to-day life. And in this, I mean, noble work, I mean, congratulate Sri Surya Charitable Trust, Sri, I mean, Srinivas Garu, as well as
Subbarao.
Subbarao Garu for this, I mean, noble work. Thank you.
దివ్యాంగులైనటువంటి సుమలత తాను భర్తను కోల్పోయి 3 నెలలైంది. తనకి ఇద్దరు చిన్న పిల్లలు. తన పేరు వచ్చేసి విజయ. తాను పుట్టు దివ్యాంగురాలు. తను పుట్టిన కుమారుడు కూడా దివ్యాంగురాలు. ఒక చిన్న పాప. తనకు ఇద్దరు పిల్లలు అన్నమాట. వీళ్ళు ఇద్దరు మనకు ఒక మిత్రుల ద్వారా తన ఒక దీన పరిస్థితి నాకు తెలిసిందే. సరే, మన స్టేట్ ఏంటి, ఆంధ్ర ఏంటి, తెలంగాణ ఏంటి అని చెప్పి ఆలోచించి మా మిత్రులు ఏంటువంటి ఒంగోలు హెల్పింగ్ హ్యాండ్ సాయి తేజ, అతని సహకారంతో 15,000 రూపాయలు విజయ గారికి, మరియు తేజ రావేల తాను వచ్చేసి యూఎస్లో ఉంటారు. తన అన్న కుమారుడు రిత్విక్, తన అన్న కూతురు రిత్విక్ పుట్టినరోజు సందర్భంగా సుమలత గారికి 60,000 రూపాయల జీవనోపాధి కోసం బంకు, ఫ్రిడ్జ్, నిత్యావసర సరుకులు మొత్తానికి టోటల్గా వాళ్ళు అందజేయడం జరిగింది. అది ఆ డబ్బులు మొత్తం ఈరోజు చెక్కు రూపంలో వీళ్ళిద్దరికి మన సార్లైనటువంటి సార్ చదివితే మరియు మన మారల్ సుబ్బారావు, janasena శ్రీనివాసరావు వీళ్ళ ద్వారా ఆ చెక్కు అందజేయడం జరిగింది. ఈ డబ్బులు వీళ్ళు బాగా ఉపయోగించుకొని జీవితానికి తోడ్పాటు అవకాశం చూసుకోవాలని కోరుకుంటూ సెలవు.